ఈరోజు విజయనగరం జిల్లాకి కేంద్ర ప్రభుత్వం కృషి విజ్ఞాన కేంద్రాన్ని ఒకటి మంజూరు చేసడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారి ప్రపోజల్తో, మన రిక్వెస్ట్తో ఈరోజు 20 హెక్టార్లు మనకి కృషి విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేయమని, దీనికి 17 మంది శాస్త్రవేత్తల్ని నియమించారు. త్వరలోనే మనకు నోటిఫికేషన్ ఇచ్చారు కనుక ఆర్డర్ వచ్చింది. ల్యాండ్ ఎక్వైర్ చేసి ఏ ప్లేస్లో బాగుంటుందో పెట్టి మన కృషి విజ్ఞాన కేంద్రాన్ని మన విజయనగరం జిల్లా రైతాంగానికి మంచి సర్వీస్ ఇవ్వడానికి ఒక అవకాశం వచ్చింది. దీనికి సహకరించిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి జిల్లా ప్రజానీకం తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఎరువులు, విత్తనాలు సంబంధించి రైతాంగానికి సకాలంలో సరఫరా చేస్తున్నాం. దానికి సంబంధించి వైకాపా నాయకులు కొంతమంది దానిని మభ్యపెట్టే విధంగా, రైతులు ఇబ్బంది పెట్టించే విధంగా వారు కొరత ఉందని చెప్పేసి మాట్లాడే పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఈరోజు మనం చూసాం, ప్రధాన శీర్షికలో నిన్నే కాన్ఫరెన్స్ పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఎక్కడ కూడా ఎరువు కానీ పక్కదారి పోవడానికి కానీ లేకపోతే ఎక్కడ ఎటువంటి ఇబ్బంది పడకుండా, రైతాంగం ఇబ్బంది పడకుండా మేము చర్యలు తీసుకుంటున్నాం. ఖచ్చితంగా ఇది చెప్పడం కాదు, చేసి చూపిస్తామని వారు చెప్పడం తెలిసిన విషయమే. రైతు ఏదైనా ఇబ్బంది జరిగితే నేరుగా అక్కడ ఉన్న అధికారులకు కానీ, ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలకు కానీ, మాకు కానీ, మంత్రులకు కానీ, లేకపోతే జిల్లా కలెక్టర్ వారికి కానీ నేరుగా ఫోన్ చేసి ఫిర్యాదు చేయొచ్చు, సమాచారం ఇవ్వచ్చు. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దీనిని రైతాంగం అందరూ కూడా గమనించాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. అలాగే పార్లమెంట్ సెషన్స్ నేను మొన్ననే పూర్తయ్యాయి.
మన విజయనగరం తరపున మనం 4-5 ఇష్యూస్ కూడా మాట్లాడడం జరిగింది. ప్రధానంగా మన బార్డర్ ఏదైతే ఉందో, ఏనుగులు సమస్య ఏదైతే ఉందో, ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టం జరుగుతుందని సంరక్షణ చేయాలి, ఇటు ప్రజల్ని అటు ఏనుగులు కూడా సంరక్షణ చేయమని కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. వాళ్ళు చర్యలు తీసుకుంటామని మాట్లాడడం జరిగింది. అలాగే ప్రధాన రహదారులు, నేషనల్ హైవేస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మరొకసారి పరిశీలన చేయమన్నాం. ఎందుకంటే హైవేస్, కొత్త హైవేస్ R&B నుంచి ఉన్నాయి, అవి నేషనల్ హైవేస్ని కన్వర్ట్ చేయమని అడగడం జరిగింది. మూడోది ప్రధానంగా సాగునీరు సమస్య ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా మనకి ప్రాజెక్టులు ఉన్నాయి, దానికి అదే నిధులు ఇమ్మని ఆ రోజు ముఖ్యమంత్రి గారు 2014లో తోటపల్లిని అలాగే మనకి తారకరామ సాగర్ కానీ ఇవన్నీ కూడా చేశారు. దాన్ని కూడా నిధులు ఇవ్వడం జరిగింది. అలాగే మిగతా విషయాలు కూడా కొన్ని చర్చకు వచ్చాయి, అవన్నీ కూడా ఒకటి ఒకటి జరగమని జరుగుతాయని మాట్లాడడం జరిగింది. ప్రధానంగా అయ్యాం. అది ముఖ్యంగా మన నాయకుడు పూసపాటి అశోక్ గజపతిరాజు గారికి గవర్నర్గా నియమించినందుకు ఎంపీలందరం కూడా కలిసి thanks చెప్పడానికి, అలాగే రాష్ట్రానికి మంచి నిధులు ఇస్తున్నందుకు, సహకరిస్తున్నందుకు ప్రధానమంత్రి గారిని కలవడానికి మన తెలుగుదేశం పార్టీ ఎంపీలందరం కూడా ప్రధానమంత్రి గారిని గత వారం కలవడం జరిగింది. Thanks చెప్పాం. మా మంచి అవకాశం ఇచ్చారని వారి తరపున ఈ ప్రాంత ప్రజల తరపున వారికి thanks చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో నన్ను పరిచయం చేస్తూ రామ్మోహన్ నాయుడు గారు ప్రధానమంత్రి గారిని పరిచయం చేస్తూ విజయనగరం ఎంపీ గారు అశోక్ గారు ప్లేస్లో వచ్చారంటే ఆయన బాగా ఆశీర్వదించి గౌరవించారు. ఆయన కూడా ఐడెంటిఫై చేస్తూ విజయనగరం ఎంపీ గారు డైలీ పార్లమెంట్కి వస్తారు, మంచి విషయాల్ని ప్రస్తావన చేస్తున్నారు, కొత్త విషయాల్ని అన్వేషణ చేస్తున్నారని చెప్పేసి వారు నన్ను భుజం తట్టి ప్రోత్సహించడం మరింత బాధ్యత పెరిగిందని మీ ద్వారా తెలియజేసుకుంటాను, ఆనందాన్ని తెలియజేసుకుంటాను. ముఖ్యంగా ప్రధానమంత్రి గారు దగ్గరగా వెళ్ళి వారి ప్రశంసలు తీసుకోవడానికి ప్రధాన కారణమైన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అదే సమయంలో ఈరోజు ఈ నియోజకవర్గం ప్రజానీకం అందరూ కూడా ఆశీర్వదించి, ఎన్డీఏ కూటమి ఆశీర్వదించి నాకు అవకాశం ఇచ్చారు. అలాగే పూసపాటి అశోక్ గజపతిరాజు గారు కూడా వారు పోటీ చేయకుండా ఆ స్థానం మాకు ఇవ్వడం, వారందరికీ ఈ సందర్భంగా ఆయన ప్రశంస, ఆయన భుజం తట్టే ఆశీర్వాదం అందరికీ దక్కుతుంది. అందరికీ ఈ సందర్భంగా మీ ద్వారా మేము తెలియజేసుకుంటాను. ఖచ్చితంగా ఏదైతే నమ్మి ఇటు పార్టీ కానీ, ఇటు ఎన్డీఏ కూటమి కానీ, ఇటు ప్రజానీకం కానీ మాకు అవకాశం ఇచ్చి చేశారో, ఈ ఏడాదిలో మాకు కొంత అవగాహన తెలుసుకొని మా బాధ్యతలు మేము నిర్వహించాం. అలాగే ఇంక మిగతా 4 ఏళ్ళు కూడా మరింత కొద్దిగా బాధ్యతగా, మరికొద్దిగా నాలెడ్జ్తో ముందుకెళ్ళి ప్రజానీకానికి సర్వీస్ ఇస్తామని మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం.
అలాగే యువ నాయకులు నారా లోకేష్ గారు పాదయాత్ర చేసి ఖచ్చితంగా డిఎస్సిని మేము నిరుద్యోగ యువత యువకులకు అవకాశం కల్పిస్తామని ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా 16,350 పైచీలకు దాదాపు పోస్టుల్ని మనం చేసి ఈరోజు రిజల్ట్ ఇచ్చి అందరికి కూడా వాళ్ళకి ఒక న్యాయం జరిగింది. అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. నిరుద్యోగ యువత యువక అవకాశాలు ఇస్తామని మాట ఇచ్చిన ప్రకారంగా వారు మా ఉపాధ్యాయ వర్గాలకి కొత్త నోటిఫికేషన్ ఇవ్వడం, మళ్ళీ వెంటనే పోస్టింగ్లు ఇవ్వడం, ఆర్డర్ రావడం అన్నీ కూడా జరిగింది. రిజల్ట్స్ కూడా వచ్చాయి. ఖచ్చితంగా అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్లో కూడా కొత్త కొత్త పోస్టులు రావడం అన్నీ కూడా జరుగుతున్నాయి. దీనికి మన నిరుద్యోగ యువత యువకుల తరఫున నారా లోకేష్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.